తెలుగు వెండితెరకే గర్వకారణంగా నిలిచి భారతదేశ చలనచిత్ర చరిత్రలోనే తనకంటూ చెరగని ముద్రని, స్థానాన్ని అభిమానుల గుండెల్లో అన్నయ్యగా చిరస్థాయిగా నిలిచిపోయిన మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడినా ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి అన్నట్లుగా ఉంటుంది మన చిరంజీవి గారిని చూస్తూ ఉంటే. ఓ పక్క నటుడిగా తెలుగు వెండితెరపై అలరించడం మాత్రమే కాదు, ఓ సామాజిక సేవ చేసే వ్యక్తిగా, మనసున్న మనిషిగా ఎందరో జీవితాల్లో వెలుగును నింపుతున్నారు ఆయన చేసే సేవా కార్యక్రమాలు చిరంజీవి గారి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. అయితే అలాంటి మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్నడూ లేని విధంగా చాలా కాలం తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన ఎమోషనల్ అవుతూ ఆయన చేసిన ఆ పనే ఈరోజు తనని తన కుటుంబాన్ని కాపాడుకుంటూ వచ్చింది అంటూ చెప్పిన మాట ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. మెగాస్టార్ చిరంజీవి గారు ఎమోషనల్ అవ్వడం ఏంటి, ఆయన ఎందుకు అలా మాట్లాడారో ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక విశ్వవిఖ్యాత నటులు అయిన ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి శత జయంతి ఉత్సవాల వేడుకలు జరుగుతున్నాయి. అయితే ఈ శత జయంతి ఉత్సవం వేడుకలు వైజాగ్లో జరగడం, దానికి గాను ప్రత్యేకమైన అతిథిగా చిరంజీవి గారిని పిలవడం జరిగింది. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారులతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ వాళ్లతో తాను ఎంతో సన్నిహితంగా ఉండేవాడిని, ఆ గొప్ప నటులను కలిసి వాళ్లతో ముచ్చటించడం, నటించే అవకాశం నిజంగా నా జీవితంలో చేసుకున్న అదృష్టం అంటూ అప్పటి రోజులను గుర్తు చేసుకుంటూ అప్పటి విషయాలని అందరితో పంచుకున్నారు. ఇక ఒకానొక సందర్భంలో ఆయన చెప్పుకొస్తూ ఓ రోజు సీనియర్ ఎన్టీఆర్ గారిని కలవాలని ఆయన ఇంటికి వెళ్ళారట. అయితే చిరంజీవి గారిని చూడగానే నందమూరి తారక రామారావు గారు రండి బ్రదర్, రండి కూర్చోండి అన్నారట. అప్పటికే ఆయన కాస్తంత మొహమాటంగా భయం భయంగా కుర్చీలో అలా ఓ పక్కకి కూర్చున్నారు. అయితే బ్రదర్, మీరు ఇప్పుడే సినిమాల్లో ఎదుగుతున్నారు, మీ సినిమాలు చాలా బాగుంటున్నాయి, పైగా అవకాశాలు కూడా మెండుగా వస్తున్నట్లున్నాయి. మరి ఇలాంటి సమయంలో మీరు సంపాదించిన డబ్బుని ఎలా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారు అని అడుగుతూ ఆయన ఓ అద్భుతమైన సలహా ఇచ్చారట. ఈ ఇనుప రాడ్ల మీద, ఈ ఇనుప వస్తువుల మీద డబ్బులని వృధా చేయకండి బ్రదర్. మీ డబ్బులతో ఇల్లు కొనుక్కోండి లేదా భూములు కొనండి, దానివల్ల మీకు ఎంతో ఉపయోగం ఉంటుంది అని ఆ రోజు మెగాస్టార్ చిరంజీవి గారు తన ఇంటికి వెళ్తే నందమూరి తారక రామారావు గారు అలా సలహా ఇవ్వడం జరిగిందట. అయితే అప్పటి వరకు చిరంజీవి గారి ఆలోచన ఇంకోలా ఉందట. సినిమాలు బాగా నడుస్తున్నాయి, మంచి గుర్తింపు, ఓ పక్క చేతి నిండా అవకాశాలు ఉన్నాయి, డబ్బు కూడా వస్తుంది కదా, మంచి కారు, ఓ స్టైలిష్ కార్లు కొందాము అని నిర్ణయించుకున్నారట. ఎప్పుడైతే అలా తనతో ఎన్టీఆర్ గారు మాట్లాడడంతో ఆయనలో ఓ కనువిప్పి కలగడం, నిజంగానే ఎన్టీఆర్ గారు చెప్పిన దాంట్లో సరిగ్గా సత్యం ఉంది అని అనుకొని ఆయన అప్పటి వరకు కార్లు కొనుక్కోవాలి అని అనుకున్న నిర్ణయాన్ని మార్చుకొని ఇక అలా ఆయన హైదరాబాద్లోనూ పలు ప్రాంతాల్లో ఎన్నో భూములు కొన్నారట. ఈరోజు నా రెమ్యునరేషన్ కంటే నేను సంపాదించుకున్న భూములే నన్ను నా కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తున్నాయి. నిజంగా ఆ రోజు ఎన్టీఆర్ గారు ఇచ్చిన సలహా నా జీవితాన్ని, నా కుటుంబాన్ని నిలబెట్టింది అంటూ అందరి ముందు ఆయన నందమూరి తారక రామారావు గారిని గుర్తు చేసుకుంటూ ఎమోషనల్ అయిన నేపథ్యం. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి గారు వెలుగులోకి తీసుకొచ్చిన ఈ ఆసక్తికరమైన కొత్త విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.